Telangana parliament 17 సెగ్మెంట్లో గెలుపెవరిది? తెలంగాణలో 64.93% పోలింగ్ జరిగింది. పోలీస్ నిఘా పత్రిక గతంలో చేసిన సర్వేలన్నీ అక్షర సత్యమైన విషయం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలిసిందే. దుబ్బాకతో మొదలై హుజూరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, మునుగోడు మరియు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుందో, ఏ పార్టీకి ఎంత మెజార్టీ రానున్నది ముందస్తుగా వెల్లడించిన ఘనత పోలీస్ నిఘాదే. పోలీస్ నిఘా పత్రికకు ఏ పార్టీతో సంబంధం లేదు. ఉన్నది ఉన్నట్లుగా, నిజాన్ని నిర్భయంగా గ్రౌండ్ లెవెల్లో ఏ పార్టీకి ఎంత ఆదరణ ఉందో తెలియజేయడమే పోలీస్ నిఘా ముఖ్య ఉద్దేశం. Exclusive police Nigah ground level survey report. Telangana parliament ఎన్నికల్లో గెలిచే సెగ్మెంట్లు: ఆదిలాబాద్. ఆదిలాబాద్ పార్లమెంటు సెగ్మెంట్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య పోటాపోటీ జరిగింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పెద్దపల్లి. పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో త్రిముఖ పోటీ కాంగ్రెస్, బీజేపీ మరియు టీఆర్ఎస్ మధ్యలో పోటీ జరిగినప్పటికీ ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజయం నల్లేరు మీద నడకే. రెండో స్థానంలో మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, మూడవ స్థానంలో బీజేపీ నిలవనుంది. కరీంనగర్. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఈ సీటు బీజేపీ సిట్టింగ్ సీటు. ఇక్కడ బండి సంజయ్ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీ నుండి రెండోసారి బండి సంజయ్ ఈ కరీంనగర్ సెగ్మెంట్లో మరోసారి కాషాయం జెండా ఎగరనుంది. బీజేపీ నుండి బండి సంజయ్ వర్సెస్ టీఆర్ఎస్ నుండి వినోద్ కుమార్ల మధ్య ప్రధాన పోటీ జరిగింది. ఇక్కడ బండి సంజయ్ విజయకేతనం ఎగరవేయనున్నారు. నిజామాబాద్. నిజామాబాద్ ఈ సెగ్మెంట్లో ఫైర్ బ్రాండ్ బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ విజయం నల్లేరు మీద నడికే. బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్కు నామమాత్రం పోటీ ఇచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఈ సెగ్మెంట్లో కేంద్రం నుండి పసుపు బోర్డు తీసుకురావడం ధర్మపురి అరవింద్ విజయానికి దోహదపడింది. జహీరాబాద్. జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ నుండి బీబీ పాటిల్, కాంగ్రెస్ నుండి సురేష్ కుమార్ షెట్కార్, టీఆర్ఎస్ నుండి గాలి అనిల్ కుమార్ పోటీ చేయగా, కానీ ఈ సెగ్మెంట్లో బీజేపీ విజయం స్పష్టంగా కనిపిస్తోంది. మెదక్. మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్కు ఓ చరిత్ర ఉంది. ఇక్కడ నుండి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, ఆలె నరేంద్ర, విజయశాంతి ఎంపీలుగా గెలిచారు. అంతేకాకుండా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత జిల్లా కావడం ఈ సెగ్మెంట్పై ప్రత్యేకంగా బీజేపీ ఫోకస్ పెట్టింది. బీజేపీ నుండి రఘునందన్, కాంగ్రెస్ నుండి నీలం మధు, టీఆర్ఎస్ నుండి వెంకట్రామరెడ్డిల మధ్య త్రిముఖ పోటీ పోటాపోటీగా జరిగింది. కానీ మోదీ చరిస్మా, రఘునందన్ సొంత ఇమేజ్ తోడు కావడంతో ఈ మెదక్ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. వరంగల్. వరంగల్ ఉద్యమాల పోరుగడ్డ. ఇక్కడ రాజకీయం రసవత్తరంగా ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియదు. కానీ ఈ వరంగల్ సెగ్మెంట్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీల మధ్య ప్రధాన పోటీ జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య విజయం తథ్యం.
మహబూబాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఈ ప్రాంతమంతా అడవి ప్రాంతం. కాంగ్రెస్ నుండి బలరాం నాయక్, బీజేపీ నుండి సీతారాం నాయక్, బీఆర్ఎస్ నుండి మాలోత్తు కవితలు పోటీ చేశారు. ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ విజయం నల్లేరు మీద నడకే. మహబూబ్ నగర్ నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ సెగ్మెంట్లో పోటీ చేసేవారు ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. బీజేపీ నుండి డీకే అరుణ, కాంగ్రెస్ నుండి చల్లా వంశీచంద్రెడ్డి, బీఆర్ఎస్ నుండి మన్యం శ్రీనివాసరెడ్డి పోటాపోటీగా ప్రచారం చేశారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సెగ్మెంట్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కానీ ఇక్కడ ప్రజలు బీజేపీ అభ్యర్థి డీకే అరుణకే బ్రహ్మరథం పట్టారు. బీజేపీ అభ్యర్థి డీకే అరుణకు కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిల మధ్య నువ్వానేనా అన్నట్లుగా తీవ్ర పోటీ జరిగింది. డీకే అరుణ స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ నుండి మల్లు రవి, బీజేపీ నుండి పోతగంటి భరత్, టీఆర్ఎస్ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లు పోటాపోటీగా ప్రచారం చేశారు. ఈ సెగ్మెంట్లో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ల మధ్య పోటీ జరిగినప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి మల్లు రవి విజయకేతనం ఎగరవేయనున్నారు. నల్గొండ అంటేనే కాంగ్రెస్కు కంచుకోట. ఈ జిల్లాలో కమ్యూనిస్టుల భావజాలాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఈ జిల్లా నుండి పోలీసు రంగంలో, పత్రికా రంగంలో ఎంతో మంది మేధావులు రాణించారు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన ఘనత ఈ నల్గొండ జిల్లా చరిత్రది. ఇక్కడ కాంగ్రెస్ నుండి జానారెడ్డి తనయుడు రఘువీరారెడ్డి విజయం నల్లేరు మీద నడకే. బీజేపీ నుండి సైదిరెడ్డి, బీఆర్ఎస్ నుండి కంచర్ల కృష్ణారెడ్డిలో నామమాత్ర పోటీ ఇచ్చారు. ఖమ్మం ఈ సెగ్మెంట్లో ప్రధానంగా కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ల మధ్య ప్రధాన పోటీ జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లా మొత్తం కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఇక్కడ కాంగ్రెస్ నుండి రఘువీరారెడ్డి, బీఆర్ఎస్ నుండి నామా నాగేశ్వరరావు తలపడినప్పటికీ విజయం మాత్రం రఘురాం రెడ్డికే దక్కనుందని మూడవ స్థానంలో బీజేపీ. భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో బీసీ ఓట్లు అధికంగా ఉన్నాయి. ఈ సెగ్మెంట్లో హైదరాబాద్కు కూతబెట్టు దూరంలో ఉంటుంది. బీజేపీ నుండి బూర నరసయ్య గౌడ్, కాంగ్రెస్ నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి క్యామ మల్లేష్లు పోటీ పడినప్పటికీ ప్రధానంగా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ల మధ్య తీవ్ర పోటీ జరిగింది. బీజేపీ అభ్యర్థి బూర నరసయ్య గౌడ్ అతి స్వల్ప ఆధిక్యంతో విజయం సాధించనున్నారు. మల్కాజ్గిరి సెగ్మెంట్లో దేశంలో అతిపెద్ద నియోజకవర్గం. ఇక్కడ అన్ని రాష్ట్రాల ప్రజలు జీవనం సాగిస్తుంటారు. ఈ మల్కాజ్గిరిని మినీ ఇండియా అని కూడా పిలుస్తారు. ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ నుండి పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి ఈటెల రాజేందర్, బీఆర్ఎస్ నుండి లక్ష్మారెడ్డిలు పోటాపోటీగా ప్రచారం చేశారు. ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ ఘన విజయం సాధించనున్నారు. మరో విషయానికొస్తే 17 నియోజకవర్గాల్లో ఈ మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఈటెల రాజేందర్కు అత్యధిక మెజారిటీ రానుంది. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువగా బీజేపీ గెలిచింది.
ఈ సెగ్మెంట్లో బీజేపీ నుండి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుండి దానం నాగేందర్, బీఆర్ఎస్ నుండి పద్మారావు పోటీ చేసినప్పటికీ బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ల మధ్య ప్రధాన పోటీ జరిగింది. ఈ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డి ఖచ్చితంగా విజయకేతనం ఎగరవేయనున్నారు. చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్ హైదరాబాద్ను ఆనుకుని ఉంటుంది. బీజేపీ నుండి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ నుండి రంజిత్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి కాసాని జ్ఞానేశ్వర్ పోటాపోటీగా ప్రచారం చేశారు. ఏ సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి విజయం సాధించనున్నారు. హైదరాబాద్ సెగ్మెంట్లో గత దశాబ్ద కాలంగా ఎంఐఎం పార్టీదే హవా. ఈసారి మాత్రం ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ అభ్యర్థి మాధవీలత తీవ్రమైన పోటీ ఇచ్చింది. అతి కష్టం మీద ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ విజయం సాధించనున్నారు.
మొత్తంగా ఒక్కొక్క పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చో చూద్దాం. బీజేపీ 8 నుంచి 9 సీట్లు రావచ్చు. కాంగ్రెస్ 6 నుంచి 7 సీట్లు రావచ్చు. బీఆర్ఎస్ మాత్రం ఖాతా తెరిచేలా కనబడడం లేదు. ఎంఐఎంకు ఒక సీటు మాత్రమే వచ్చేలా కనిపిస్తుంది. ఈ 17 సెగ్మెంట్లలో చూసినట్టయితే 14 సెగ్మెంట్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ల మధ్య మాత్రమే పోటీ జరిగింది. 3 సెగ్మెంట్లో మాత్రం బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య పోటాపోటీ జరిగింది.
పోలీస్ నిఘా న్యూస్ టీవీ, ప్రజల కోసం పోలీస్.